Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళ కోడే, ఇంకొకటి వచ్చేసి నాలుగు పళ్ళ కోడెలు. ఫ్రెండ్స్, ఇవి మంచి సైజులో ఉండి సేద్యానికి ఫుల్ గ్యారంటీ అంటున్నారు. రైతు పేరు వచ్చేసి నవీన్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలం బెక్కెం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు నవీన్ చెందిన ఈ యొక్క ఇక్కడ కనిపిస్తున్న తెల్ల కోడే రెండు పళ్ళలో ఉంది ఫ్రెండ్స్. మరి ఇంకొకటి కొద్దిగా మైల కోడే ఉంది, అది నాలుగు పళ్ళలో ఉందంట. రెండిటికి మాత్రం ఫుల్ అయితే గ్యారంటీ అంటున్నారు సేద్యానికి అయితే. ఫండ్స్, వీటి రేటు ఒకటి అరవై ఐదు చెప్పారు, one lakh sixty five thousand. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా రైతు నవీన్ కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది. రైతు Naveen nine five zero five zero five one two zero four ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.